హాయ్ అండి, ఈరోజు నేను బోటి కర్రీ చేస్తున్నానండి. చాలా టేస్ట్గా, తినలేని వాళ్ళు కూడా తింటారు ఇష్టంగా. బోటి క్లీన్ చేసి పెట్టుకున్నానండి, ఒక కేజీ ఉంటుంది. స్టవ్ మీద వాటర్ పెట్టుకున్నాను. దీంట్లో కొద్దిగా పసుపు, సాల్టు వేసుకొని ఇందులోని ఒక ఐదు నిమిషాలు మరిగిద్దామండి. ఐదు నిమిషాలు ఉడికిద్దాం బోటి. ఇలా ఉడికించుకుంటే మనకి ఎక్కడైనా ఇంకా ఏమైనా డస్ట్ ఏమైనా ఉంటే బాగా క్లీన్ అయిపోద్దండి. ఐదు నిమిషాలు ఉడికిద్దాం. ఈలోపు మనం మసాలా రెడీ చేసుకుందాం. కొబ్బరి వేసుకున్నానండి చిన్న ముక్క, నాలుగు జీడిపప్పు, ధనియాలు, స్టోన్ ఫ్లవర్ ఒక స్పూన్ ధనియాలు, జీలకర్ర, మిరియాలు, చెక్క, లవంగాలు, యాలకులు, జాజికాయ చిన్న ముక్క వేసుకున్నాను కొద్ది కొద్దిగా. ఇది మిక్సీ చేసుకుందాం. ఒక ఉల్లిపాయ, ఒక టమాటా గ్రైండ్ చేసుకుందాం. ఐదు నిమిషాలు అయిందండి, వడకట్టేసుకుందాము. వాటర్ తీసేద్దాం. ఆయిల్ వేసుకున్నాను. పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ ఫ్రై చేద్దాం బాగా. పచ్చిమిర్చి ఒక ఆరు వేసుకున్నానండి. చూద్దాం, బాగా వేగిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు కలుపుకుందాం. ఇది ఎంత బాగా వేగితే అంత టేస్ట్ బాగుంటుందండి. ఆయిల్ బయటకు వస్తుంది కదండి. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న బోటీ వేసుకుందాం. బాగా మగ్గనిద్దామండి. ఇదంతా పట్టాలి కదా బాగా మసాలా. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉంచుకుందాం. మగ్గిందండి. సాల్ట్ వేసుకుందాం ఒకటిన్నర స్పూను. చూద్దాము, బాగా మగ్గింది. కారం త్రీ స్పూన్స్ వేసుకుంటున్నాను. మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. బాగా కలుపుకుందాం. బోటికి కారం బాగా పట్టిందండి. ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకోండి. మీరు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇంకో గ్లాస్ వేసుకోవచ్చు, దగ్గరగా కావాలంటే కొంచెం తక్కువ వేసుకోండి. నేను రెండు గ్లాసులు వాటర్ వేసాను. ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని మీడియం హీట్లో ఉడికించుకుందాం. చూద్దామండి, పది నిమిషాలు అయింది. మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా మిక్స్, వేసుకుందాం. వేసి బాగా కలిపి ఒక పది నిమిషాలు ఉడకనిద్దామండి. మళ్ళీ మూత పెట్టుకుందాం. ఉడికిపోయిందండి. కసూరి మేతి వేసుకుంటున్నాను కొద్దిగా, కరివేపాకు, కొత్తిమీర. స్టవ్ ఆపేసుకోవడమేనండి. బోటి కర్రీ రెడీ. అంతేనండి, బోటి కర్రీ రెడీ. మీరు ఫాస్ట్గా అయిపోవాలంటే కుక్కర్లోనే ఒక ఐదు విజిల్లకి ఉడికించుకుంటే సరిపోద్దండి. చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. ఓకేనండి, మా Laxmi Prabha kitchen subscribe, like, share చేయండి. Thank you.